Welcome back to our channel అండి. సో ఇంతకుముందే వీడియో అయితే నేను లైవ్ అయితే పెట్టాను. ఆ, ఎంతమంది లైవ్లో అటెండ్ అయ్యారంటే దాదాపు టూ హండ్రెడ్ మెంబర్స్ దాకా అటెండ్ అయ్యారు. సో వాళ్ళు వాళ్ళు చెప్పారనమాట ఎవరెవరు ఏ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్నారు అని చెప్పేసి. ఆ, సో నేనేంటి అంటే what next అనేటువంటిది చాలామందిని అడిగాను. సో నా నెక్స్ట్ ఏంటిది అనేది కూడా చాలామంది అడుగుతున్నారు. ఫస్ట్ నేను నా గురించి చెప్తానండి. సో అది కంప్లీట్ చేసిన తర్వాత what I'm going to say అంటే మన వీడియోస్ అనేటువంటిది నెక్స్ట్ ఏమొస్తాయని చెప్పేసి కూడా నేను ఒక క్లారిటీ ఇస్తాను మీకు. సో ఎగ్జామ్స్ అన్నీ అయిపోయాయి కదా, సో what we అంటే మీరేమి నా నుంచి ఎక్స్పెక్ట్ చేస్తున్నారు వీడియోస్ అని చెప్పేసి ఒక డౌట్ అయితే ఉంటుంది కదా. సో అదైతే నేను క్లారిటీ ఇద్దామని చెప్పేసి అయితే అనుకుంటున్నాను. సో చెప్పాలంటే హెల్త్ అనేటువంటిది ఓకే, కన్ను మీద ఇప్పుడు ఎరుపు అయితే తగ్గిపోయింది, కానీ ఒక టైప్ ఆఫ్ అది డిస్టర్బెన్స్ అయితే ఉండిందండి. చూసుకోవాలి, హెల్త్ కూడా కేర్ తీసుకోవాలి. మన ఛానల్లో ఉన్న వాళ్ళకి, నన్ను చూస్తున్న ప్రతి ఒక్కరికి నేను చెప్పేది ఒకటి, మనము ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్నాయి దేనికైనా సరే, ఏ ఎగ్జామ్స్ అయినా, ఇంటర్వ్యూస్ కానీ, సాఫ్ట్వేర్ జాబ్ కోసం ఏదైనా సరే ప్రిపేర్ అవుతున్నప్పుడు లైఫ్లో చాలా స్ట్రగుల్స్ అనేటువంటి ఫేస్ చేయాల్సి వస్తుంది. ఈజీగా దొరికిన జాబ్ కంటే చాలా కష్టపడి ఎన్నోసార్లు సక్సెస్ అంటే సక్సెస్ కోసం వెయిట్ చేస్తూ ఫెయిల్యూర్స్ పొందిన తర్వాత, చాలా ఫెయిల్యూర్స్ని పొందిన తర్వాత, చూసిన తర్వాత కొట్టిన సక్సెస్ అనేటువంటిది చాలా అంటే చాలా హ్యాపీనెస్ ఇస్తుంది. అంటే జనాలు కూడా మనల్ని ఒక రకంగా చూస్తారనమాట, ఒక మంచి హై పొజిషన్లో చూస్తారు. అప్పటి వరకు తిట్టిన జనాలు అప్పుడే మనల్ని మనల్ని బాగా చూస్తారనమాట, రెస్పెక్ట్ఫుల్గా చూస్తారనమాట. సో నాకేంటిదంటే నా లైఫ్లో వెంటనే నాకు సక్సెస్ అనేటువంటిది రాదు. అంటే స్కూల్లో, ఇంటర్లో, అంటే బీటెక్, డిగ్రీ అన్నిట్లలో, నార్మల్గా బీటెక్లో, ఎంటెక్లో అన్నిట్లలోనైతే అవి నా అది వేరు, మనకు జాబ్ అనేటువంటిది వేరు. సో ఆ టైంలో నేను ఎక్కడికి వెళ్ళినా స్కూల్లో టాపరు, ఇంటర్లో టాపరు, బీటెక్లో టాపరు, గోల్డ్ మెడల్ తీసుకున్నాను, ఎంటెక్లో టాపర్. సో అన్నిట్లలో వచ్చినప్పటికీ కమింగ్ టు గవర్నమెంట్ ఎగ్జామ్స్, నేను సాఫ్ట్వేర్ జాబ్ చేసినప్పుడు కూడా ఆల్మోస్ట్ నేను మోర్ దెన్ హండ్రెడ్ ఇంటర్వ్యూస్ అయితే ఇచ్చాను. మళ్ళీ హండ్రెడ్ ఇంటర్వ్యూస్ ఇచ్చినా కూడా మీకు రాలేదా అని చెప్పేసి అడగొద్దు, అది కూడా నేను సిరీస్ చేశాను. How many struggles I faced to get, అంటే ఎంఎన్ ఎంఎన్సీ కంపెనీలోకి వెళ్ళడానికి నేను ఎంత స్ట్రగుల్ ఫేస్ చేశాను అని చెప్పేసి అది కూడా నేను వీడియోస్ చేశాను. సో మనకు లైఫ్లో ఇట్లాంటివన్నీ వస్తుంటాయి, అప్స్ డౌన్స్ రెండూ ఉంటాయి. డౌన్ని చూసి బాధపడితే మనం అప్కి వెళ్ళలేము, అంటే ఎదగలేము. నా ఛానల్లో చాలామంది నన్ను ఇందుకే ఫాలో అవుతారనమాట. సో అది నార్మల్గా హెల్త్ అయితే ఓకేనండి. ఇంకా నేను మన ఛానల్లో నెక్స్ట్ కమింగ్ ఎట్లాంటి వీడియోస్ వస్తాయంటే, ఫస్ట్ థింగ్ యూపీఎస్సికి ప్రిపరేషన్ గైడెన్స్ అయితే ఇస్తానండి. చాలామందికి లేదనమాట ఈ గైడెన్స్ లేక, సిస్టర్స్ కానీ వాళ్ళ సరౌండింగ్స్లో ఎవ్వరు చెప్పేవాళ్ళు లేకపోవడం వల్ల యూపీఎస్సీ అనేటువంటిది it's a very big exam, అంటే we can't able to clear అని చెప్పేసి చాలామందికి ఒక అపోహ అనేటువంటిది క్రియేట్ చేశారు. అండ్ వాళ్ళు కూడా నమ్ముతారు మనకు రాదేమో అని చెప్పేసి. అలాగే యూపీఎస్సికి తెలుగు మీడియంలో ప్రిపేర్ అవుతున్న వాళ్ళు అసలు మనం క్లియర్ చేయలేము అని చెప్పేసి అనుకుంటారు. నో, అది కూడా కాదు. నేను దానికి అన్నిటికీ నో చెప్తాను, ఎందుకంటే నేను కూడా యూపీఎస్సీ రాశాను, నా అటెంప్ట్స్ అన్నీ ఓవర్ అయిపోయాయి. సో ఒక ఫెయిల్యూర్ నుంచి మీరేం నేర్చుకుంటారు అని అంటే, ఒక సక్సెస్ అయిన వాళ్ళ దగ్గర నుంచి నేర్చుకున్న దానికంటే ఒక ఫెయిల్యూర్ వాళ్ళ నుంచి నేర్చుకునేదే చాలా ఉంటుంది. సో వాళ్ళు చెప్పే విధానం వేరుంటుంది, మీరు ఇక్కడ వెళ్ళొద్దు అని చెప్పేసి చెప్తారనమాట. అలా చెప్పేవాళ్ళు మనకు దొరకాలి. నార్మల్గా మీరు టాపర్స్ ఇంటర్వ్యూస్, టాపర్స్ వీడియోస్ చూస్తుంటే వాళ్ళు ఒక డైలాగ్ అనేటువంటిది కామన్గా అందరూ వాడతారు, ఏవి చదవాలో కాదు ఏవి చదవకూడదో తెలవాలి ఫస్ట్ మనం అని అంటూ ఉంటారు. మీరు వినే ఉంటారు చాలాసార్లు. ఇన్ the similar way యూపీఎస్సికి కానీ, group1కి కానీ, group2 ఇంకా అన్ని అన్ని ఎగ్జామ్స్కి what to read కాదు, what not to read, what అంటే ఏ పాత్ వెళ్ళాలి అనే దానికంటే ఇట్లా వెళ్ళకూడదు అని చెప్పే వాళ్ళే మనకు మనకు అంటే ఇట్లా చెప్పేవాళ్ళు, ఇట్లా ఫెయిల్యూర్స్ని చూసిన వాళ్ళు ఇట్లా మనకు చెప్తారనమాట. సో నేను అన్ని ఫెయిల్యూర్స్ని చూసానంటే లేదు, నేను కూడా కొన్ని అచీవ్మెంట్స్ అయితే చేశాను. నాకున్న టైంలో, నాకున్న ఈ సిచ్యువేషన్స్లో నేను రాసిన ఎగ్జామ్స్ అన్నీ తెలుసు. మన తెలంగాణలో పడిన మొన్న రీసెంట్గా త్రీ ఇయర్స్ నుంచి పడ్డ ప్రతి ఎగ్జామ్ గ్రూప్స్ కానీ, మూడు సార్లు group1 ప్రిలిమ్స్ రాశాను, group1 మెయిన్స్ రాశాను, group1 గ్రూప్ ఫోర్ రాశాను, group2 రాశాను, గ్రూప్ త్రీ రాశాను. సో ఈ అన్నిటి అనుభవం ద్వారా నాకు ఒక సీనియర్ ఆస్పిరెంట్గా, మీకంటే నేను కొంచెం సీనియర్ని, I'm thirty two now. So నా యూపీఎస్సీ అటెంప్ట్స్ అన్నీ ఓవర్ అయిపోయినాయి. ఇప్పుడు ఒక ఒక్క ఎక్స్ట్రా అటెంప్ట్ ఉండుంటే నిజంగా నేను క్లియర్ చేసేదాన్నేమో అన్న ఫీలింగ్ వస్తుంది. ఈ రిగ్రెట్ ఫీలింగ్ నాకు అప్పుడు రావద్దని చెప్పేసి నేను అన్నీ ఆ టైంలో ప్రెగ్నెన్సీ టైంలో ఎగ్జామ్స్ రాయడం అంటే it's two difficulty. Delivery అయిన వన్ మంత్కి నాకు ఎప్పుడు ప్రిలిమ్స్ కానీ మెయిన్స్ కానీ కన్సీవ్ అయిన ఫస్ట్ మంత్ సెకండ్ మంత్ ఆ టైంలో వచ్చేది ప్రిలిమ్స్. అండ్ ఎప్పుడైనా ఇంతే అనమాట, ఎవ్రీ టైం లేదు అంటే డెలివరీ అయినా నెక్స్ట్ మంత్కి ఎగ్జామ్ రాయాల్సి వచ్చేది. సో ఇలాంటి సిచ్యువేషన్స్లో ఏ ఏ అమ్మాయి అయినా సరే ఎగ్జామ్స్ రాయలేదు. సో ఇప్పుడు నేను రాయగలను అన్న శక్తి ఉంది, రాయగలను అన్న కాన్ఫిడెన్స్ ఉంది, but I have no attempts. So as a general క్యాండిడేట్గా మనకు సిక్స్ అటెంప్ట్స్ ఉంటాయి. నేను స్టార్ట్ చేసిన ఇయర్ ప్లస్ నాకు ఎండింగ్ ఇయర్ అన్ని అటెంప్ట్స్ అన్నీ ఈక్వల్ అవ్వడం వల్ల నాకు యూపీఎస్సీ అటెంప్ట్స్ పోయినాయి. అండ్ the blunder ఏం జరిగిందంటే నాకు స్కూల్లో వన్ ఇయర్ ఎక్స్ట్రా వేశారనమాట. సో దానివల్ల ఒక అటెంప్ట్ నేను మిస్ అయ్యాను. సో ఇది నాకు లైఫ్లో పెద్ద రిగ్రెట్, నేను దాన్ని మార్చలేను. నాకు నార్మల్గా సెప్టెంబర్ ఫోర్త్ నాది, కానీ నాకు వేయడం ఫిబ్రవరి ఫోర్త్ వేశారు. ఇప్పటికీ నా అన్ని సర్టిఫికేట్స్లో ఎగ్జామ్ హాల్ టికెట్స్లో ఫిబ్రవరి అనే ఉంటుంది. నాకు సిక్స్ మంత్స్ ఎక్స్ట్రా వేశారనమాట. దానివల్ల నాకు ఒక వన్ ఇయర్ అటెంప్ట్ అయితే పోయింది. That is very valuable attempt నాకు. ఇప్పుడు ఆ ఒక్క అటెంప్ట్ ఉండుంటే ఎట్లా group1 మెయిన్స్ రాసాం కాబట్టి ఖచ్చితంగా నాకు ఒక రకమైన కాన్ఫిడెన్స్ వచ్చేది. అండ్ ఇప్పుడు అప్పుడున్న నాలెడ్జ్ కంటే ఇప్పుడు ఇంకెక్కువ నాలెడ్జ్ ఉంది. సో ఎవరైతే యూపీఎస్సీ భయము అని అనుకుంటారో వాళ్ళందరికీ ఒకటే చెప్తాను, భయం అనుకుంటే భయం, నేను చేయగలను అని అనుకుంటే చేయొచ్చు. అంటే మీకు కావాల్సిందల్లా మోటివేషన్ అనమాట. No one will come to వచ్చి మనల్ని ఎంకరేజ్ చేయరు, ఎప్పుడు మోటివేట్ చేయరు. That should come from our self, మన దగ్గర నుంచే రావాలి మోటివేషన్ అనేటువంటిది. సో నెక్స్ట్ what next అంటే నేనైతే I just wait for all results, group one two three ఇవన్నీ వచ్చాకనే నెక్స్ట్ జాబ్ క్యాలెండర్లో నెక్స్ట్ Notifications వస్తాయని అందరికీ తెలుసు కదా. సో I just wait, ఎందుకంటే అన్ని ఎగ్జామ్స్ ఉన్నాయి. సో ఒక్కొక్కరు ఒక్కొక్క క్యాడర్కి వెళ్ళిపోయిన తర్వాత కూడా ఏమో చెప్పలేము కదా, వచ్చేది రాంది చెప్పలేము. కాంపిటీషన్ ఎట్లా ఉందో పోస్టులు కూడా అంటే గెస్ కూడా చేయలేము. పోస్టులు వందల్లో ఉన్నాయి, రాసేవాళ్ళు లక్షల్లో ఉన్నారు. సో రియాలిటీ నార్మల్గా చూస్తే మనకు అర్థమైపోతుంది మన పాస్ పర్సంటేజ్ ఎంత అని చెప్పేసి. సివియర్గా కొన్ని అంటే కొన్ని నాలుగైదు సంవత్సరాల నుంచి బాగా గట్టిగా కూర్చునే వాళ్ళకైతే వస్తుంది. బాగా స్ట్రిక్ట్గా group2 prepare అయిన వాళ్ళకి group two కానీ గ్రూప్ త్రీ కానీ పక్కా వస్తుంది. ఎట్లా గ్రూప్ ఫోర్ అయిపోయింది, group1 చాలామంది రాయలేదు. So group two group three అయితే మ్యాక్సిమం group2 వాళ్ళే కొట్టేస్తారు. సో నాకైతే ఛాన్సెస్ అయితే నాకు నాకు రియల్గా చూసిన తర్వాత నాకు అనిపిస్తుంది ఫిఫ్టీ పర్సెంటేజ్ అటెండెన్స్ ఉన్నప్పటికీ కూడా I can guess four lakh above members రాశారు. కానీ రెండు పేరు మీద కలిపితే రెండు వేల పోస్టులు కూడా లేవు, fifteen hundred to two thousand మధ్యలో ఉండుంటాయి. సో ఈ పోస్టులు ఇక్కడ రాసిన వాళ్ళు కొన్ని లక్షలు. సో నాకైతే ఛాన్సెస్ తక్కువ, as a O C general candidate నాకైతే తక్కువ. ఎగ్జామ్ మళ్ళీ results వచ్చిన తర్వాత నీకు రాలేదక్క నువ్వేం చెప్తావు అని చెప్పేసి అనొద్దు. నేను ట్రై చేశాను, నా వరకు నేను ట్రై చేశాను, నాకు రాలేదు. అట్లని నేను ఖాళీగా కూర్చొని ఏమో ఇప్పుడైతే ఎగ్జామ్ రాయలేను అని అనిపిస్తుంది. మేబీ నాకు మళ్ళీ బాగా అంటే బాగా ఫైర్ వచ్చి నేను మళ్ళీ నన్ను నేను ప్రూవ్ చేసుకోవాలని చెప్పేసి ఎగ్జామ్స్ రాయొచ్చు. ఎందుకంటే పుస్తకాల పురుగులు అనేటువంటి వాళ్ళని వింటూ ఉంటారు కదా. సో నాకైతే ఖాళీగా కూర్చోవడం అస్సలు ఇష్టం ఉండదు. స్టిల్ అంటే నేను చిన్నప్పటి నుంచి నా మ్యారేజ్ అయిన తర్వాత పిల్లలు ఇంత జరుగుతున్నప్పటికీ కూడా నేను ఏనాడు పుస్తకం వదిలింది లేదు. సో ఇప్పుడు మా ఇంట్లో వాళ్ళు కూడా అదే బాధపడుతున్నారు, ఇప్పుడు పుస్తకం ముట్టవు కదా నిన్ను ఎట్లా ఉంటావో నువ్వు అని చెప్పేసి. సో చూడం ఈ త్రీ మంత్స్లో అందుకే నన్ను నేను బిజీ చేసుకోవాలనుకుంటున్నాను. ఎలా అంటే యూపీఎస్సీ గైడెన్స్ ఇస్తాను మీకు. మన ఛానల్ యొక్క మెయిన్ మోటివే అది, ఛానల్ పెట్టడానికి రీజన్ కూడా అదే. కంటెంట్ ఉంది, నాలెడ్జ్ ఉంది, కానీ నాకు ఇప్పుడు అటెంప్ట్స్ లేవు. కాబట్టి మన ఛానల్ నుంచి ఎవరైనా బ్రదర్స్ సిస్టర్స్ చిన్న ఏజ్లో యూపీఎస్సీ ప్రిపేర్ అవుతున్నాము కానీ మాకు గైడెన్స్ ఇచ్చేవాళ్ళు లేరు, మాకు చెప్పేవాళ్ళు లేరు అని అనుకునే వాళ్ళకి I will be there with you. అంటే ప్రతిరోజు నేను వచ్చి ఇలా టార్గెట్స్ ఇవ్వను, అంటే అట్లా కూడా ఇచ్చాను చాలాసార్లు, కానీ నో వన్ will come. అంటే అంటే అట్లా చాలామంది చూసేవాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు, చాలామంది ఫాలో అయ్యే వాళ్ళు కూడా ఉండరు అనమాట. సో నేనేమంటానంటే ఇవి చదవండి, ఇవి చూడండి, ఇవి ఫ్రీ రిసోర్సెస్, పేపర్ వన్ ఇట్లా క్లియర్ చేయొచ్చు, పేపర్ టూ ఇట్లా క్లియర్ చేయొచ్చు, ఇవి ఫ్రీ రిసోర్సెస్ అని చెప్పేసి నేను చెప్తాను. సో that మీరు అవి రెగ్యులర్గా ఫాలో అవ్వండి. నెక్స్ట్ గ్రూప్ వన్కి గ్రూప్ వన్కి కూడా మెయిన్స్ రాయలేము అని అనుకునే వాళ్ళు చాలామంది ఉంటారు. సో నేను అది కూడా చెప్తాను, గ్రూప్ వన్కి ప్రిపేర్ అవ్వాలి, గ్రూప్ టూకి ప్రిపేర్ అవ్వాలి. మనది మెయిన్ ఏంటిదంటే ఇంతవరకు చదువుకున్నాం, మన తల్లిదండ్రులు మనల్ని ఇంత కష్టపడి చదివించారు, ఎగ్జామ్స్ ఇప్పుడిప్పుడే వస్తున్నాయి, సో మనం రాద్దాము, చదివి రాద్దాము, ఏమవుతుంది. సో అదొక్కటే. నాకున్న సిచ్యువేషన్స్కి ఎవరు చదవరు చెప్పాలంటే. అయినప్పటికీ కూడా నేనేంటిదంటే ఇంత కష్టపడి మన పేరెంట్స్ చదివించారు, చిన్నప్పటి నుంచి నన్ను స్కూల్లో అట్లా చూసిన వాళ్ళందరూ నువ్వు ఏదో ఒక రోజు కలెక్టర్ అవుతావమ్మా అని చెప్పేసి అంటుండే. సో నాకు కూడా ఒక రకంగా ఆ వాళ్ళ మాటల వల్ల కావచ్చు, మా పేరెంట్స్ నా మీద పెట్టుకున్న హోప్స్ కావచ్చు, నేను ఏదో ఒక రోజు కలెక్టర్ అవ్వాలి అని చెప్పేసి ఆ ఉద్దేశంతో ఉన్నాను. పిల్లలు వచ్చిన తర్వాత ఇవన్నీ చూసిన తర్వాత చా ఎందుకు ఇప్పుడు ఇట్లా అంతవరకు చదివి ఇప్పుడు ఎందుకు ఖాళీ కూర్చోవడం అని చెప్పేసి నేనైతే మళ్ళీ స్టార్ట్ చేశాను స్టార్ట్ చేశాను నాకు group1 ఫస్ట్ పోయింది, సెకండ్ ప్రిలిమ్స్కి క్లియర్ అయ్యే మార్క్స్ వచ్చినాయి, థర్డ్ టైం క్లియర్ అయ్యాను. సో మెయిన్స్ కూడా రాశాను, మీ అందరికీ తెలుసు. సో నాకు ఒక రకమైన కాన్ఫిడెన్స్ అయితే వచ్చింది నౌ. ఇప్పుడైతే నెక్స్ట్ group1 పడినా ఎన్ని పోస్టులైనా ఉండని, so I can able to చేయగలను, రాయగలను మెయిన్స్ అని చెప్పేసి నాకైతే ఒక కాన్ఫిడెన్స్ అయితే వచ్చింది. సో అదే కాన్ఫిడెన్స్ మీకు ఇస్తాను నేను. ఎలా అంటే రిసోర్సెస్ చెప్తాను, ఎలా రాయాలో చెప్తాను, ఎలా రాయకూడదో చెప్తాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం చేయలేము అనే ఒక్క థాట్ని తీసేయండి. So I will be there with you to guide you, to mentor you, to అంతే. ఇంకా గైడెన్స్ ఇవ్వడానికి అయితే నేను మీ వెనకాల ఉంటాను. సో group1 వన్కి గురించి చెప్తాము, ప్రిలిమ్స్కి ఎట్లా, ఈవెన్ దో అంటే ప్రిలిమ్స్కి కొంచెం టైం ఉన్నప్పుడు ఎట్లా ఫాలో అవ్వాలి, ఏమేమి రిసోర్సెస్ ఫాలో అవ్వాలి అవి చెప్తాను. నెక్స్ట్ group2 టూకి కూడా చెప్తాను. ఈవెన్ group2 రాసిన వాళ్ళు కూడా, అంటే group2 ప్రిపేర్ అయ్యే వాళ్ళు కూడా, మేము group1 prelims రాస్తారు వాళ్ళు, కానీ మెయిన్స్ రాయడానికి భయపడతారు. అలాగే నాకు మొన్న అదే సేమ్ సిచ్యువేషన్ ఫేస్ చేశాను. group1 రాశాను, కానీ group2 పేపర్లు చూస్తుంటే నేను రాయలేమో అనిపించింది. సో మేబీ నేను ఓన్లీ స్టిక్ టు group వన్నే అని అనిపించింది. సో నన్ను అడిగితే చాలా సీరియస్ ఆస్పిరెంట్స్, మేము group1 మీదనే కూర్చుంటాము, ఖచ్చితంగా group1 కొడతామంటే you can, అంటే అట్లా కూడా చూసుకోవచ్చు. చాలామంది ఎట్లా అంటే మేము group two group two అంటే group2 అట్లనే ఉంటారు. కొంతమంది ఎంత స్ట్రిక్ట్గా అంటే నేను group2 కోసమే పుట్టాను అన్నట్టుంటారు. సో వాళ్ళు కూడా అదే పనిగా ప్రిపేర్ అవుతూ ఉంటారు, వేరే ఏవి డైరెక్షన్స్లోకి వెళ్ళరు. సో అట్లా మీరు ప్రిపేర్ అవుతా అంటే కూడా group2 ఒక్కటే మైండ్లో పెట్టుకొని ప్రిపేర్ అవ్వండి. కంటిన్యూస్గా టెస్టులు రాస్తూ ఉండండి. మనకు చాలా రిసోర్సెస్ ఉన్నాయి, కానీ కొంచెం టెస్ట్ సిరీస్లో అయితే కొన్ని కొన్ని డబ్బులు పెట్టాల్సి వస్తుంది ఈ మధ్యకాలంలో. కానీ అందులో కూడా చాలా తక్కువ రిసోర్సెస్ ఉన్నాయి కూడా ఉన్నాయి. నాకు తెలిస్తే చెప్తానండి, తెలియకపోతే తెలియదని చెప్తాను. మళ్ళీ అది చెప్తే వేరేలా తీసుకుంటున్నారు ఇన్ కేస్ తెలిసినే చెప్తే. కానీ నేనైతే ఎవరిని మోసం చేయాలన్న ఉద్దేశమే ఉండదు. నాకు తెలిసిన నాలెడ్జ్, ఇంతకుముందు అసలు నేనేంటో కూడా తెలియదు. సో ఇప్పుడు చాలామంది పలానా అక్క డ్రీమ్ ఐఏఎస్ ఛానల్ అక్క, ఆమె గైడెన్స్ ఇస్తుంది, ఆమెను చూస్తే చదవాలని అనిపిస్తుంది అని చెప్పేసి ఒక నేమ్ అనేటువంటిది అయితే ఇప్పుడు నాకంటూ నేను ఒకటి క్రియేట్ చేసుకోగలిగాను. And that is only because of you people. So అందుకని మీకు ఏదో ఒకటి చెప్పాలి, మీకు ఏదో ఒకటి నా సైడ్ నుంచి హెల్ప్ చేయాలి అని చెప్పేసి నా చిన్న తపన అంతే. సో గ్రూప్ ఫోర్కి కూడా చెప్దాము కమింగ్ అన్ని గ్రూప్స్కి. కాకపోతే వీడియోస్ని చూడండి, కమింగ్ వీడియోస్ ఏది వచ్చినా కూడా చెప్తున్నాను. అండ్ వన్ మోర్ థింగ్, మళ్ళీ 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 నువ్వు ఎన్నిసార్లు అడిగినా నేను ఒకటే చెప్తాను, ఈ రోజు నువ్వు ఈ వీడియో చూస్తున్నావంటే నా వీడియో రా రావడానికంటే ముందే ఆ రోజు మీరు కరెంట్ అఫైర్స్ చదివి ఉండాలి. అదొక్కటే నేను మిమ్మల్ని అడిగేది. సో ప్రతిరోజు కరెంట్ అఫైర్స్ చూడండి. నా వీడియో వచ్చినప్పుడు ఖచ్చితంగా నేను క్వశ్చన్ అడుగుతాను. క్వశ్చన్ అడిగినప్పుడు కింద కమెంట్ సెక్షన్లో మీరు చెప్పండి. నేను కొన్నిసార్లు ఏంటిదంటే నాకున్న కొంచెం టైంలో నెగిటివ్ని తీసుకునేంత టైం లేదు. అంతమంది కొంతమంది అపోజ్ చేయొచ్చు నన్ను, ఇట్లా తీసుకోకుండా ఉండడం కూడా రాంగ్ అని చెప్పేసి. ఎవరిది వాళ్ళకు ఎవ ఎవ కొంతమందికి కొన్ని టైప్ ఆఫ్ ఇట్లా ఉంటుంది మెంటాలిటీ. సో అందరిది ఒకలా ఉండదు కదా. సో అదనమాట. నేను కమెంట్స్ ఆన్లో ఉంటాయి కొన్ని కొన్ని అవర్స్ వరకు. సో మీరు కమెంట్ చేయండి, నేను చెప్తాను. group1 వన్కి కానీ group2 టూకి కానీ గ్రూప్ త్రీకి నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ చెప్తాను. అలాగే యూపీఎస్సీకి కూడా నెక్స్ట్ కమింగ్ వీడియోస్ అన్నీ వస్తాయి. షార్ట్ వీడియోస్ ఎట్లా అంటే షార్ట్ నోట్స్ ఎట్లా రాయాలి, ఫ్రీ రిసోర్సెస్ కూడా నేను చాలా వరకు ఇచ్చాను మన ఛానల్ టెలిగ్రామ్లో చూడండి. మన ఛానల్ డిస్క్రిప్షన్లో ఉంటుంది, లేదంటే అబౌట్ సెక్షన్లో ఉంటుంది. సో ఒకసారి టెలిగ్రామ్ ఛానల్ని కూడా ఫాలో అవ్వండి. రెగ్యులర్ అప్డేట్స్ నేను ఒకవేళ ప్రతిదీ యూట్యూబ్లో నేను వీడియో తీసి చెప్పలేను కాబట్టి Telegram is the communication between both of us అనమాట. అండ్ వన్ మోర్ థింగ్ ఏంటంటే టెన్త్ క్లాస్ వరకు తెలుగు మీడియం చదివి ఇంటర్ బీటెక్, డిగ్రీ ఏదైనా సరే ఇంగ్లీష్ మీడియంలో చ- అంటే టెన్త్ తర్వాత ఇంగ్లీష్ మీడియం చదివినా కూడా చాలామంది పీపుల్ they feel like మనం బేసిక్ తెలుగు మీడియం చదివాం కదా, ఇప్పుడు ఏ ఎగ్జామ్స్ అయినా కూడా మనము ఇంగ్లీష్ మీడియంలో మనం చేయలేము అని చెప్పేసి అనుకుంటారు. సో వాళ్ళకు కూడా నేను చెప్తున్నాను, నేను టెన్త్ వరకు బేసిక్ తెలుగు మీడియం, కానీ now I can able to write only in English అనమాట. అంటే చాలామంది అంటారు తెలుగు మీడియంలో రిసోర్సెస్ ఎక్కువ ఉన్నాయి, ఇంగ్లీష్ మీడియంలో లేవంటారు. No, it's completely different. English మీడియంలోనే ఎక్కువ రిసోర్సెస్ ఉన్నాయి, తెలుగు మీడియంలో చాలా తక్కువ రిసోర్సెస్ ఉన్నాయి. మీరు చూడొచ్చు కూడా, చాలామంది ఇంగ్లీష్ మీడియంలో అంటే రిసోర్సెస్ ఎక్కువ ఉన్నాయన్నమాట. సో నన్ను అడిగితే టెన్త్ క్లాస్ వరకు తెలుగు మీడియంలో ఉండి ఇప్పుడు కొత్తగా గ్రూప్స్కి ప్రిపేర్ అవ్వాలనుకునే వాళ్ళు కూడా ఇంగ్లీష్లో తీసుకోవడానికి ట్రై చేయండి. అప్పుడు ఎవరైనా హెల్ప్ చేస్తారు. అండ్ యూపీఎస్సీకి కూడా తెలుగు మీడియం రిసోర్సెస్ ఉన్నాయి, లేవు అనట్లేను, మొత్తం జీరో results అనట్లేను, ఉన్నాయి. ఇప్పుడు పల్లవి ఆక్రాతి మ్యామ్ ఉన్నారు, ఇంకా సార్ ఉన్నారనమాట, ఒక sir and rank number three. So వీళ్ళందరూ మరి వీళ్ళందరూ సాధించారు కదా. గోపాలకృష్ణ రోణంకి బ్రదర్ గుర్తుకు రాలే టైంకి, గోపాలకృష్ణ రోణంకి బ్రదర్ ఆయన కూడా తెలుగు మీడియంలో రాశారు, ర్యాంక్ త్రీ ఓపెన్లో. సో ఇంతమంది తెలుగు మీడియంలో రాశారు కదా, సో రాయొచ్చు. కాకపోతే ఇన్ కేస్ నేను డైలమాలు ఉన్న వాళ్ళకి చెప్తున్నాను అనమాట, ఇప్పుడు నేను కొత్తగా గ్రూప్స్కి రాయాలనుకుంటున్నాను, టెన్త్ వరకు తెలుగు మీడియము, మిగతా అన్ని ఇంగ్లీష్ మీడియము, నేను ఎట్లా అని అనుకుంటే you can better choose English medium, ఓకేనా. సో నెక్స్ట్ వీడియోస్ అయితే కమింగ్ వీడియోస్ వస్తూనే ఉంటాయి. మీ కామెంట్స్ని బట్టి నేను చెప్తా ఉంటాను. నాకంటూ కొన్ని ప్రొఫార్మా ఉంది, నేను ఒక ప్లాన్ అయితే సెట్ చేసుకున్నాను. సో ఏవేవి చెప్పాలి అని చెప్పేసి రోజుకు అంటే ఇవన్నీ చెప్పడానికి నాకు మేబీ టైం అనేటువంటి కుదరకపోవచ్చు. నేను అన్ని డేస్ ఒక రెండు మూడు వీడియోస్ అయితే తీసి పెట్టుకుంటాను, మీకు కంపల్సరీ షేర్ చేస్తాను. సో చూడండి, వీడియోని చూడండి. ఫ్రీ రిసోర్సెస్ మ్యాక్సిమం అంటే మ్యాక్సిమం అందరూ యూటిలైజ్ చేసుకునేలాగా ఫ్రీ రిసోర్సెసే చెప్తాను, ఓకేనా. ఓకేనండి, ఇంకా బై.